హాయ్ అండి, ఈరోజు రెసిపీ మామిడికాయ thurumu pachadi అండి. సింపుల్గా అండ్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి. ముందుగా మామిడికాయని తీసుకొని ఇలా తురుముకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అర స్పూన్ మెంతులు, అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర వేసుకొని లో ఫ్లేమ్లో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ మెంతులంతా చక్కగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి వేసుకొని ఇవి కంప్లీట్గా చల్లారనివ్వండి. నెక్స్ట్ అదే ప్యాన్లోకి ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. 2-3 ఎండుమిరపకాయలు కూడా వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇవంతా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోండి. 4-5 వెల్లుల్లి రెబ్బల్ని కచ్చపచ్చిగా దంచుకొని వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి ఆయిల్లో ఫ్రై అయితే మంచి కమ్మటి వాసన వస్తుందండి. ఇందులోకే పావు స్పూన్ పసుపు, కొంచెం ఇంగువ వేసుకొని ఒకసారి అంతా బాగా కలిపిన తర్వాత మనం తురుముకున్న మామిడికాయ తురుముని ఇందులోకి వేసుకొని అంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఈ మామిడికాయ తురుముని మరీ ఎక్కువసేపు ఫ్రై చేసుకోవాల్సిన అవసరం ఏమీ లేదండి, కొంచెం మగ్గితే సరిపోతుంది. ఇది కొంచెం మగ్గే లోపల మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఆవాలు, మెంతుల్ని పొడి చేసుకుందాం. దానికోసం మిక్సీ జార్ తీసుకోండి. అందులోకి మనం ఫ్రై చేసుకున్న ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసుకొని మిక్సీ జార్ మూత పెట్టుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పౌడర్ని ఒక బౌల్లోకి వేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఒక 5 మినిట్స్ ఇలా కలుపుకుంటూ కుక్ చేసుకున్న మామిడికాయ తురుము పచ్చడిలోకి 1.5 స్పూను ఉప్పు వేసుకోవాలి. 3 స్పూన్ల కారం వేసుకోవాలి. 1.5 స్పూన్ ఉప్పుకి 3 స్పూన్ల కారం కరెక్ట్గా సరిపోతుందండి. ఈ తురుము పచ్చడిలోకి కారం కొంచెం ఎక్కువగానే పట్టిద్దండి. ఇది మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకొని ఒక 2 నిమిషాలు కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇలా అంతా బాగా కలిపిన తర్వాత స్టవ్ మీద నుంచి ప్యాన్ పక్కన పెట్టేసుకోండి. నేను ఒక మామిడికాయని తీసుకొని తురుముకొని ఇలా పచ్చడి చేశానండి. మీరు 2 లేదా 3 మామిడికాయలు తీసుకున్నట్టయితే ఉప్పు కారం అన్నింటినీ డబల్ చేసుకోండి. మనం ముందుగానే పొడి చేసి పెట్టుకున్న ఆవపిండి, మెంతి పిండిని వేసుకొని ఇది మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతే అండి, మామిడికాయ thurumu pachadi అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే నోటికి రుచిగా కమ్మగా తినే కొద్దీ తినాలనిపిస్తుందండి. తప్పకుండా ట్రై చేసి ఈ రెసిపీ నచ్చిందో లేదో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ పచ్చడి రైస్లోకి కొంచెం వేసుకున్నా కానీ ఎక్కువ రైస్ కలుస్తుందండి. దీన్ని మనం 1 వీక్ పాటు స్టోర్ చేసుకుని హ్యాపీగా తినేయచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.